Hello guys, welcome to one more video. ఈరోజు వీడియో ఏంటంటే, మేము ఒక ప్లేస్కి అయితే వెళ్ళాము. మేము అండ్ మా రిలేటివ్స్ కూడాని. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎక్కడికి వెళ్ళాం ఏంటనేది అయితే మీకు అర్థమవుతుంది. మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. మేమైతే rajahmundry templeకి అయితే వెళ్ళాము. ఈ టెంపుల్ అయితే mahakaleshwar ఆలయానికి అయితే వెళ్ళాము మేము. మేమందరం అయితే ఆటోలోనే వెళ్ళాము. ఇదంతా అయితే గుడి బయట, అంటే లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ ఎంట్రన్స్ దగ్గర అయితే ఇలా ఏనుగులతోని ఇలా శివుడు కూడా ఉన్నారు. నేను ఇప్పుడైతే గుడి లోపల కూడా వీడియో తీసాను, అది కూడా చూడండి. ఈ టెంపుల్ లోపల చూస్తే మనసుకి చాలా ప్రశాంతంగా అయితే ఉంది. టెంపుల్ అయితే మధ్యలో ఉంటుంది. టెంపుల్ 4 సైడ్స్ అయితే ఇలా విగ్రహాలతో అయితే ఉంటుంది. ఈ టెంపుల్ చూడడానికైతే ఒక 4 to 5 hours అయితే పడుతుంది. వీడియో అయితే అంత బాగా అయితే తీయలేదులే, కానీ ఈ గుడిని అయితే ప్రతి ఒక్కళ్ళు అయితే చూడవలసిందే. ఈ గుడిని ఎవరెవరు చూసారో నాకు ఈ కామెంట్లలో అయితే చెప్పండి. ఈ గుడి కట్టి అయితే 2 years అయ్యింది. ఈ 2 yearsలో నేను ఒకసారి కూడా చూడలేదు. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ ఫస్ట్ టైం చూసినప్పుడే అనిపించింది, అయ్యో ఇంతకు ముందు ఎప్పుడు ఎందుకు చూడలేదు అని అన్న అయితే అనుకున్నాను నేను. మా పాప అయితే ఈ గుడిని ఒకసారి ఫోన్లో చూసింది. చూసినప్పుడు మనం ఇక్కడికి వెళ్దామని అయితే అన్నది. కాకపోతే అప్పుడైతే మేము తీసుకెళ్ళలేదు. ఇప్పుడు తీసుకెళ్ళాం కదా, తీసుకెళ్ళినందుకైతే అది చాలా హ్యాపీగా అయితే చూసింది. మేము ఈ టెంపుల్ దర్శించుకోవడానికి అయితే మేము సండే అయితే వెళ్ళాము. అందుకే ఈ టెంపుల్ అయితే చాలా ఖాళీగా అయితే ఉంది. మండే అయితే చాలా క్రౌడ్ అయితే ఉంటుంది. కాకపోతే మేము సండే వెళ్ళాం వల్ల అంత క్రౌడ్ అయితే లేదు. సండే కదా మేము వెళ్ళింది, సండే అంత క్రౌడ్ ఉండదు కాబట్టి అక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్లు కూడా జరిగాయి. మేము వెళ్ళేసరికి అయితే మేము అవి కూడా చూసాము. కాకపోతే నేను వీడియో అయితే వాటి వాళ్ళని అయితే షూట్ చేయలేదు. నాకు కూడా ఈ గుడిని చూడగానే అయితే నాకు చాలా హ్యాపీగా అయితే అనిపించింది. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది. నేను ఇక్కడైతే ఇంకా వాయిస్ ఓవరింగ్ అయితే ఇవ్వట్లేదు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఈ గుడి మెయింటైనింగ్ కూడా చాలా నీట్గా అయితే చేస్తున్నారు. గుడి దర్శనానికి వెళ్ళాలనుకుంటే కనుక 7 to 11 లోపల అయిపోవడం అయితే బెటర్ మార్నింగ్. ఈవినింగ్ అయితే 4 నుంచి ఎప్పుడన్నా పర్లేదు. ఎందుకు అలా అన్నానంటే ఇప్పుడు నేను చూపించబోయి ఇదంతా బయట ఓపెన్ కదా, ఆ ఓపెన్లోని మొత్తం ఎండ బాగా ఎక్కువ వస్తుంది కదా, కాళ్ళు కట్ట కాలిపోతాయి అని చెప్పి నేను మార్నింగ్ టైం అయితే 11 లోపల, ఈవినింగ్ 4 దాటాకైతే పర్లేదు. మేమైతే ఈవినింగ్ 4 దాటాకైతే వెళ్ళాము గుడికి. ఇంకోండి ఇక్కడ మేము వెళ్ళిన వాళ్ళు అందరం అయితే ఒక ఫోటో అయితే తీసుకుంటున్నాము. ఇప్పటి వరకు అయితే గుడి చుట్టూరు అయితే చూసాము. ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాము.
దర్శనానికి అప్పుడే పంపించడం వల్ల చూసారా ఎంత జనం ఉన్నారో దర్శనం చేసుకోవడానికి. ఈ టెంపుల్కి 4 ద్వారాలు అయితే ఉంటాయి. 4 ద్వారాలకి 4 గజ స్తంభాలు అయితే ఉంటాయి. ఎక్కడన్నా సరే శివలింగాన్ని అయితే మనల్ని ముట్టుకునివ్వరు. కాకపోతే ఇక్కడ ఏంటంటే శివలింగాన్ని అయితే ముట్టుకొనిస్తారు. ఇక్కడ శివలింగాన్ని ముట్టుకుని మనం అయితే దర్శనం అయితే చేసుకోవచ్చు. మేమైతే ఇంకోండి దర్శనం చేసుకుని బయటకైతే వచ్చాము. ఇంకోండి ఇప్పుడు మా వాళ్ళు అయితే గుళ్ళో ప్రసాదం ఇస్తారు కదా, ఆ ప్రసాదం అయితే తింటున్నారు. అంగోండి మా అమ్మాయి కూడా తింటుంది. ఇందాక చెప్పాను కదా గుడి చుట్టూరు విగ్రహాలు ఉంటాయని చెప్పి, ఇంకోండి ఆ ప్లేస్ అయితే ఇదే. గుడి బయటకు వెళ్ళే మార్గం అది. ఇదైతే దర్శనానికి వెళ్ళేది. ఇంకోండి పక్కనే చిన్నగా మండపాలు కట్టి ఇలా చిన్న చిన్న విగ్రహాలను అయితే పెట్టారు. శివుడికి ఒక పక్కన ఇలా చిన్న విగ్రహాలు అయితే మరో పక్కన ఇలా పెద్ద విగ్రహాన్ని అయితే పెట్టారు. ఈ టెంపుల్ వీడియో అయితే ఇక్కడతో కంప్లీట్ అయింది. ఇదే రోజు మళ్ళీ ఇంకొక ప్లేస్కి అయితే వెళ్ళాము. ఎక్కడికి వెళ్ళాము ఏంటనేది అయితే మీరు గెస్ చేయండి. ఇంకొక పార్ట్ 2 అయితే ఉంటుంది దీనికి. ఇప్పుడు ఫొటోస్ కూడా యాడ్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేసి పక్కనే ఉన్న బెల్ అయితే కొట్టండి. Thank you for watching. Bye bye.